అయింది. అలా జరిగిందని తెలిసి కూడా ఇప్పుడు చంద్రబాబు గారు ఏంటి డేర్ స్టెప్?
కాబట్టినే జనాలే తిరస్కరించారు కదా వాళ్ళని. ఎంత చేసినా జనాలు చీకొట్టారు.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున వీళ్ళతో చేపిస్తే నాకేం ఉరుగుతుంది?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారి ఆలోచన ఏంటంటే ప్రజల నాడి పసిగట్టాడు ఆయన.
హ్మ్.
రాష్ట్రంలో డబ్బులు ఇచ్చారనినో లేకపోతే డబ్బులు ఇస్తారనినో ఓట్లే లేదు, ఇచ్చినోడే ఓడగొడితే అది ఎంత దారుణంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం డబ్బులు ఇచ్చేసినంత మాత్రాన ఓటేస్తారు మనకి? వాళ్ళు ఏం కోరుకుంటున్నారు?
హ్మ్.
అభివృద్ధి కోరుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి కాసిన పరిశ్రమలు తెద్దాం, మంచి రాజధాని కోరుకుంటున్నారు, అమరావతి తెద్దాం, అట్లాగే మంచి రోడ్లు కోరుకుంటున్నారు కాబట్టి రోడ్లు వేద్దాం.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ జరగాలంటే ఖర్చులు తగ్గించుకోవాలి.
హ్మ్.
ఖర్చులు తగ్గించుకోవాలంటే సంక్షేమ పథకాలు వాళ్ళు ఆశించట్లేదు. ఎందుకు? సంక్షేమ పథకం ఇచ్చిన వాడినే ఓడగొట్టారు కాబట్టి వాళ్ళు ఆశించట్లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ డబ్బులు తీసుకెళ్ళి వీటికి ఖర్చు పెడుతున్నారు రోడ్లు వేయడానికి, అమరావతికి.
హ్మ్.
నెంబర్ 1 అంటే ప్రజలు కోరుకున్నదే చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
jagan ని ఓడగొట్టడాన్ని చంద్రబాబు పాఠంగా తీసుకున్నారు.
హ్మ్.
jagan ని జనం ఎందుకు వద్దనుకున్నారు? సంక్షేమాలు అనవసరంగా ఇస్తున్నాడు కాబట్టి ఆయన సంక్షేమాలు అనవసరంగా ఇవ్వట్ల చంద్రబాబు గారు.
హ్మ్.
ఇప్పుడు హామీలని వీళ్ళు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
నిజంగా హామీల గురించి అయి ఉంటే కనుక jagan ఓటేసి ఉండాలి కదా.
కానీ ఇప్పుడు ఇంకొక ఆప్షన్ లేదా? నిన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇదే తీరు కంటిన్యూ అవుతే మమ్మల్ని పట్టించుకోకపోతే మేము ఏ బాత్రూమ్ కడుగుతూ నిరసన కూడా వ్యక్తం చేస్తాం, త్వరలో మేము బయటకు వస్తామని అంటున్నారు. ఇప్పుడు మీరు ఇందాక మనం చెప్పుకున్నట్టు సర్టిఫికెట్లు ఇవన్నీ తీసేశారు, సచివాలయ వ్యవస్థలో వీళ్ళు చేసి ఇవన్నీ కూడా తీసేశారు, అవి లేవు. ఇప్పుడు ఇవి చేయను అంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇంకేంటి పరిస్థితి ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు?
చూద్దాం ఏం చేస్తారని. అంటే వాళ్ళకి అప్పచెప్పిన పని అది, చేయకపోతే రేపు పొద్దున్న సస్పెన్షన్లు యాక్షన్స్ ఉంటాయి అంతే కదా.
అవును. ఉంటాయా?
నువ్వు చేయలేదని యాక్షన్ తీసుకుంటామంటారు.
హ్మ్. హ్మ్.
ఇది వీళ్ళు చేయాల్సిన ఆల్టర్నేటివ్ ఒకటే, కోర్టుకు వెళ్ళాలా.
హ్మ్. హ్మ్.
కానీ కోర్టు ఏమంటది? ప్రభుత్వం చెప్పిన డ్యూటీ చేయాల్సిందే అంటది. అంతేగాని నువ్వు ఏ డ్యూటీని చేయాలనేది రూల్ ఏం లేదు కదా అంటది.
అంతే. హ్మ్.
ప్రభుత్వం నిర్దేశించిన ఉద్యోగం అంటది.
హ్మ్.